Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు చిరుధాన్యాల్లో ఒకటైన కొర్రలతో దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా అప్పుడప్పుడు మన ఆరోగ్యం కోసం ఇలాంటి దోశలను కూడా ట్రై చేయండి. కొర్రల్లోని చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. దాంట్లో ఫైబరు, కాల్షియం, ఐరన్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఈ కొర్ర బియ్యం దోశలు చాలా మంచివండి. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన ఈ కొర్ర బియ్యం దోశలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపప్పును తీసుకోవాలి. ఏ గ్లాసుతో అయితే మినపప్పును తీసుకున్నారో అదే గ్లాసుతో రెండు గ్లాసుల వరకు కొర్ర బియ్యాన్ని తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కొర్రలు ఉంటాయి. ఏ జనరల్ స్టోర్లో అయినా కానీ మనకి దొరుకుతాయి ఇవి. ఇవి రెండు గ్లాసుల వరకు యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసేసి మనం మూత పెట్టేసుకుని ఒక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి చక్కగా పప్పు అనేది నానిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. తగినంత వాటర్ పోసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ కొర్రబియ్యం దోశలు మీకు మెత్తగా కావాలంటే ఒక పావు కప్పు అటుకుల్ని ఒక అరగంట ముందు నానబెట్టుకుని అవి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. దీనిపైన మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అలాగే ఉంచేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మూత ఓపెన్ చేసి చూద్దాము. పిండి అనేది చక్కగా పులుసు ఉంటుంది. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు అలాగే కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసేసుకుని పిండి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని పలుచగా కూడా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టేసుకుందాము. పెనం హీట్ ఎక్కిన తర్వాత దోశను వేసేసుకుందాం. ఈ దోశని వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. చాలా మంచి క్రిస్పీగా వస్తాయండి. చుట్టూరు ఆయిల్ వేసేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఇది ఒక పక్క ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుందండి, రెండో పక్కన తిప్పుకునే అవసరం ఉండదు. దోశ అయిపోయింది, తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే బ్యాటర్తో మనం ఉల్లి దోశను కూడా వేసుకుందాము.
వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. మన ఛానల్లోని జొన్న దోశల వీడియోని కూడా అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూడండి. దీనిలో తురిమిన క్యారెట్, అలాగే కొద్ది కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని చుట్టూరా ఆయిల్ వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలండి. దోశను తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో రుచికరంగా ఆరోగ్యకరమైన కొర్ర దోశలు రెడీ అయిపోయాయి. ఇది ఏ చట్నీతో తీసుకున్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ కొర్ర బియ్యం దోశలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.